శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈ మధ్య చాలామంది గురువుగారు మామిడి మొక్కలు ఎప్పుడు వేస్తే మంచిది, కొబ్బరి మొక్కలు ఎప్పుడు వేస్తే మంచిది, అలాగే మాకు వ్యవసాయాలు కలిసి రావడం లేదు, మా పక్క పొలం బాగా కలిసి వచ్చింది, మా పొలం అనేది లాస్ వచ్చింది, వీటి గురించి ఏమైనా మీరు చెప్పగలరా అని చాలామంది నాకు అడుగుతున్నారు. దానికి నేను మీ యొక్క హార్స్కోపు, మీ యొక్క టైము, డేటు, సంవత్సరము, మంత్ ఉంటే మీరు ఏ వ్యవసాయంలోనే రాణిస్తారు, ఎప్పుడు ఏ వ్యవసాయము పెట్టాలి అనేది మీ యొక్క హార్స్కోప్ని బట్టి విపులంగా రైతులకి చెప్పగలను. మీరు నన్ను సంప్రదిస్తే నా యొక్క నెంబరు 9959007199. మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే మీ అందరికీ.